గురువరేణ్యులు రెండు వేల పదమూడవ సంవత్సరంలో ఇక్కడికి విచ్చేసి ఈ పాలకొల్లు పట్టణంలో ఒకరోజు ఉండి మీ అందరికీ కూడా విశేషంగా ఆశీర్వాదాలు చేశారు. తదనంతరం వారి యొక్క అనుగ్రహంతో రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో మా విజయయాత్రలో ఇక్కడికి వచ్చాము. మీ అందరికీ కూడా ఆ సందర్భంలో ఆశీర్వాదం చేశాం. ఇక్కడ ఆ భగవంతుడి యొక్క సాన్నిధ్యం, శివ సాన్నిధ్యం, అదేవిధంగా విష్ణు సాన్నిధ్యం, ఈ రెండూ కూడా ఈ క్షేత్రంలో, ఈ దేవస్థానంలో విరాజమానమై ఉన్నాయి. భగవదారాధన అనేది అనాది కాలంగా మన భారతదేశంలో మన పూర్వీకులందరూ కూడా చేసుకుంటూ వచ్చారు. ఆ భగవదారాధన మార్గాన్ని మనకి చూపించారు. జీవితంలో మనకు అన్ని విధాలుగా మంచి జరగాలి అని అంటే దానికి ఆ భగవదారాధన అనేది అత్యంత ఆవశ్యకం. దేవస్థానానికి వచ్చి దేవుడి దర్శనం చేసి కొంత సమయమైనా దేవుడి సన్నిధిలో గడిపితే తద్వారా మనకి లభించేటటువంటి పుణ్యం, అదేవిధంగా ఒక విశేషమైనటువంటి శక్తి, వీటి ద్వారా జీవితంలో మనం ఎన్నో విధమైనటువంటి కార్యాలని చేయగలుగుతాం. ఇక్కడ మన యొక్క శక్తి అనేది ఒకటి ఉన్నది. అయితే దీనికి ఆ భగవద్ అనుగ్రహం అనేటటువంటి ఒక శక్తి కలిస్తే మాత్రమే ఏదైనా ఒక కార్యం జరగ జరగడానికి సాధ్యమవుతుంది. కాబట్టి ఆ భగవద్ అనుగ్రహం అనేది ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా కావాలి. తద్వారా భగవదను ఈ దేవస్థానానికి వచ్చి భగవద్ అనుగ్రహం పొందాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో తెలియజేస్తూ, జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు పన్నెండు వందల సంవత్సరాలకు పూర్వం ఈ భారతదేశంలో అవతరించి ఈ ధర్మాన్ని ఉద్ధరించారు. ఇవాటి రోజున మనం ఇటువంటి దేవస్థానాల్ని చూస్తూ ఉన్నాం, ఒక ధార్మికమైనటువంటి వాతావరణంలో ఉంటున్నాం, భగవద్ అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నాం, ఈ సనాతన హిందూ ధర్మాన్ని మనం చూస్తూ ఉన్నాము, ఆచరిస్తూ ఉన్నాము అని అంటే దానికి కారణం జగద్గురు ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు. వారు ఆ పన్నెండు సంవత్సరాలకు పూర్వం అవతరించి ధర్మ సంస్థాపన చేసి జనాలందరిలోనూ ఒక ఐకమత్యాన్ని తీసుకొచ్చి, సమస్త ఆస్తికుల్లోనూ ఒక ఐకమత్యాన్ని తీసుకొచ్చి మనం ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, భగవద్ అనుగ్రహాన్ని ఎలా పొందాలి, ఈ మానవ జన్మని ఎలా సార్థకం చేసుకోవాలి అనేటటువంటి విషయాలన్నిటినీ కూడా శంకరాచార్యుల వారు ఈ లోకానికి అత్యంత సులభంగా అర్థమయ్యేట్టుగా ఉపదేశించారు. ఎంతో గొప్ప గొప్ప గంభీరమైనటువంటి విషయాల్ని కూడా చాలా సరళంగా ఉపదేశించారు. ఎలా ఉపదేశించారు, ఎక్కడ ఉపదేశించారు అని అంటే దానికి ఒక చక్కటి ఉదాహరణ అంటే భజగోవింద స్తోత్రం. ఒకసారి ఆ భజగోవింద స్తోత్రం మొత్తాన్ని మనం నెమ్మదిగా చక్కగా సావకాశంగా కూర్చొని ఒక్కొక్క వాక్యాన్ని చక్కగా అర్థం చేసుకుంటూ చదివితే మనకి ఎంతో జీవితానికి కావలసినటువంటి ఎంతో మార్గదర్శనం చాలా సులభమైనటువంటి మాటల్లో మనకి దొరుకుతుంది. పెద్ద పెద్ద తత్వాల్ని కూడా శంకరాచార్యులు వారు చాలా సులభంగా ఆ భజగోవింద స్తోత్రం మొదలైనటువంటి శ్లోకాల్లో, స్తోత్రాల్లో చాలా సులభంగా ఉపదేశించారు. ఆ దాంట్లోనే ఆరంభంలోనే శంకరాచార్యులు వారు చెప్తున్నారు, భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. అనవసరమైనటువంటి పనులన్నీ వదిలేసి దే దేనికి పనికిరానటువంటి పనులను చేస్తూ ఉన్నారు చాలామంది జనాలందరూ కూడా. తమకు దొరికేటటువంటి అమూల్యమైనటువంటి సమయంలో అనవసరమైనటువంటి మాటలు, వీటి వీటి వల్ల వీడికేం ఉపయోగం లేదు. ఎక్కడెక్కడో ఏవో జరుగుతుంటాయి ప్రపంచంలో, దేశంలో ఎక్కడెక్కడో ఏవో జరుగుతుంటాయి, వాటికి వీటికి సంబంధం లేదు, వా ఆ జరిగేటటువంటి విషయాలకి వీడికి అసలు సంబంధం లేదు. కానీ దాని గురించి కూర్చొని గంటలు గంటలు దాని గురించి మాట్లాడుతూ ఉండడం, ఎవరేం చేస్తే బాగుంటుంది అనేదాన్ని వీడి ఇంట్లో కూర్చొని ఇక్కడ మాట్లాడుతూ ఉండడం, ఇదంతా చేయడం వల్ల వీడు వాడికి చెప్పడము కుదరదు, దానివల్ల వీడికి ఉపయోగము లేదు. కానీ అదే సమయాన్ని ఈ వ్యర్థమైనటువంటి మాటల కోసం, వ్యర్థమైనటువంటి పనుల కోసం ఉపయోగించేటటువంటి ఈ సమయాన్ని గనక భగవన్నామాన్ని కీర్తించడం కోసం, అదే గోవిందం భజ భజ గోవిందం అని చెప్తున్నారు, భగవంతుణ్ణి కీర్తించడానికి గనక వినియోగిస్తే తద్వారా మనకి చాలా విశేషమైనటువంటి భగవద్ అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి అందుకే చెప్పారు మూఢమతే, కాబట్టి నువ్వు మూర్ఖుడిలాగా వ్యర్థమైనటువంటి పనుల కోసం ఈ సమయాన్ని వెచ్చించకుండా చక్కగా భగవత్ స్మరణ చెయ్యి. ఎందుకంటే ప్రతి మనిషికి లోకంలో కొన్ని బాధ్యతలు ఉండనే ఉంటాయి. వ్యవహారంగా వ్యావహారికమైనటువంటి ప్రపంచంలో ప్రతి మనిషికి ఏదో ఒక బాధ్యత అనేది ఉంటుంది. ఆ బాధ్యత ఉంది కాబట్టి మనం ప్రపంచంలోకి వెళ్ళాలి, లోకంలోకి వెళ్ళాలి, ఏదో పనులు చేయాలి, చదువు, ఉద్యోగం, సంపాదన ఇవన్నీ ఉండనే ఉంటాయి. ఏదో కుటుంబం, పోషణ, ఇట్లాంటి కార్యక్రమ కార్యాలన్నీ కూడా, ఇటువంటి బాధ్యతలన్నీ కూడా ప్రతి ఒక్క మనిషికి ఉండనే ఉంటాయి. వాటిని తప్పకుండా చేయాల్సిందే. అయితే ఒకవైపు వాటిని అలా చేసుకుంటూ మనమే మనకున్నటువంటి బాధ్యతలు, కర్తవ్యాలు అవన్నీ కూడా ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా ఒకవైపు చక్కగా నిర్వహించుకుంటూ ఇంకొక వైపు కొంత సమయాన్ని భగవదారాధన కోసం, భగవద్ధ్యానం కోసం వినియోగించుకోవాలి. దానికి ఒక సమయం, దీనికి ఒక సమయం, దాని సమయం వేరు, దీని సమయం వేరు. రోజు కాసేపు అయినా సరే, ఒక పది నిమిషాలు, ఐదు నిమిషాలు, పది నిమిషాలు, అరగంట, ఎంతైనా సరే, ఇక్కడేం గంటలు గంటలు చేస్తేనే ఏదో సాధన చేసినట్టు అవుతుంది అని అనేమీ లేదు. కొంతసేపు మనం ఎంత ఏకాగ్రతతో చేస్తున్నాం, ఎంత శ్రద్ధతో చేస్తున్నాం అనేదే ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం తప్ప ఎంతసేపు చేస్తున్నాం అనేది కాదు. ఐదు నిమిషాలు చేసినా, పది నిమిషాలు చేసినా, దేవుడి దగ్గరికి ఒక ఐదు నిమిషాలు కూర్చున్నా, పది నిమిషాలు కూర్చున్నా, ఎంత శ్రద్ధగా మన మనస్సుని భగవంతుడి పాదాల్లో లీనం చేస్తున్నాము అనేదే ముఖ్యమైనటువంటి విషయమే తప్ప ఇప్పుడు గంట సేపు కూర్చున్నాం కానీ భగవంతుడి మీద మనస్సు లేదు అని అంటే గంట సేపు కాదు, రెండు గంటలు కూర్చున్నా కూడా అది వ్యర్థమే. కాబట్టి ఎన్ని పనులున్నా కూడా, పనులందరికీ ఉన్న ఉండనే ఉన్నాయి, కానీ ఎన్ని పనులున్నా కూడా ఆ పనులకి కొంత సమయం కేటాయించుకోవాలి. దీనికోసమని ఈ ఆధ్యాత్మికమైనటువంటి ధార్మికమైనటువంటి మార్గంలో వెళ్ళడం కోసం కొంత సమయాన్ని పెట్టుకోవాలి. దీని సమయం దీనిది, దాని సమయం దానిది. అంటే కొంతమంది ఏం చేస్తూ ఉంటారు లోకంలో, చాలామంది ఏం తప్పు చేస్తుంటారు అని అంటే, ఏదైనా వ్యవహారం చేయడానికని వెళ్తారు. వెళ్ళినప్పుడు అయ్యో నాకున్న సమయం అంతా ఈ వ్యవహారంలోనే గడిచిపోతుంది, నేనేమి సాధన చేయలేకపోతున్నానే, ఏమో జపం చేయడానికి సమయం దొరకట్లేదు, దేవుడి పూజ చేయడానికి సమయం దొరకట్లేదు, ఉన్న సమయం అంతా.